సింగరేణి కూడా ఏపీలోని విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి వచ్చే అవకాశం ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సింగరేణికి గనులు దక్కకపోవడానికి కారణం బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే కారణమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన కామెంట్లకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్, కాంగ్రెస్, బీజేపీ కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగానే సింగరేణికి గనులు కేటాయించట్లేదంటూ కేటీఆర్ కీలక ఆరోపణలు చేశారు. అందుకే వేలంపాటలో పాల్గొనాలంటూ భట్టి విక్రమార్క చెబుతున్నారంటూ చెప్పుకొచ్చారు. బొగ్గు గనుల కేటాయింపు జరగకపోతే సింగరేణి తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని కేటీఆర్ పేర్కొన్నారు. గనులు లేకపోవడం వల్లే విశాఖ స్టీల్ ప్లాంట్లో పూర్తిగా కార్యకలాపాలు స్తంభించి ప్రైవేటు పరమయ్యే పరిస్థితికి వచ్చిందంటూ కేటీఆర్ వివరించారు. భవిష్యత్తులో సింగరేణి కూడా అలాంటి కతే పట్టబోతోందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. వేలాది మందికి అన్నం పెట్టే సింగరేణిని కాపాడేందుకు కేసీఆర్ అప్పట్లో వేలంలో పాల్గొనలేదని కేటీఆర్ గుర్తు చేశారు. కేంద్రానికి లేఖ రాసి వేలంపాటను ఆపించారన్నారు. మొత్తం 4 బొగ్గు గనులకు వేలం పెట్టకుండా సింగరేణికి కేటాయించాలంటూ 2021 డిసెంబర్ 11న రేవంత్ రెడ్డి కూడా ప్రధాని నరేంద్ర మోడీకి లేఖను రాస్తారని గుర్తు చేశారు. అప్పుడు మాట్లాడిన ఆ మనిషే ఇప్పుడెందుకు వేలం విషయంలో స్పందించడం లేదంటూ కేటీఆర్ నిలదీశారు.